Big big breaking అంతోంది. నటి లావణ్య అండ్ raj tarun కి సంబంధించిన కేసుకి సంబంధించిన అప్డేట్ ఇది. కొన్ని రోజుల పాటు వీళ్ళ ఎపిసోడ్ ఎన్ని రోజులు నడిచిందో మనందరికీ తెలిసిందే. అట్లాంటిదే ఇప్పుడు raj tarun తనతో విడిపోవడానికి కారణం మస్తాన్ సాయి అంటూ ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేయడంతో పోలీసులు పూర్తిగా రంగంలోకి దిగినటువంటి సిచ్యువేషన్. కానీ దానికంటే ముందు పోలీసులకు క్లియర్గా లావణ్య చెప్పింది ఒకటే, అది ఏంటి అంటే raj tarun తనతో విడిపోవడానికి కారణం మస్తాన్ సాయి అని, అతన్ని అరెస్ట్ చేయాలి అంటూ ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అండ్ దానికి సంబంధించిన ఎవిడెన్స్లు కూడా పోలీసుల దగ్గర పెట్టి ఇది రీజన్, మీరు చూడండి ఒకసారి ఎంతమంది అమ్మాయిలకు సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ ఈయన హార్డ్ డిస్క్లో ఉన్నాయో మీరే చూడండి అంటూ కనీసం ఒక రెండు వందల మంది అమ్మాయిలకు సంబంధించిన వీడియోస్, చూడలేని వీడియోస్, that పాపం వాళ్ళు ప్రైవేట్గా వాళ్ళకు కూడా తెలీదు, వాళ్ళ రికార్డ్ చేస్తున్నారు, ఇట్లా ప్రైవేట్ వీడియోస్ అన్ని రికార్డ్ అవుతున్నాయని తెలియకుండానే అమాయకంగా పాపం ఈ రెండు వందల అమ్మాయిలు బలైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు వందల అమ్మాయిలకు సంబంధించిన వీడియోస్ పూర్తిగా ఈ మస్తాన్ సాయి అడ్డుగా పెట్టుకొని వాళ్ళ వీడియోస్ వాళ్లకు తెలియకుండానే తీసి ఆ తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది అంటూ ఆమె పూర్తిగా ప్రూఫ్స్తో సహా పోలీసులకైతే ఫిర్యాదు చేసిన పరిస్థితి. అయితే ఈ హార్డ్ డిస్క్ని కలెక్ట్ చేసుకోవడానికని మస్తాన్ సాయి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ హార్డ్ డిస్క్ ఎందుకు అంటూ వారించడం జరిగింది. అండ్ ఆమెను కొట్టే ప్రయత్నం కూడా జరిగింది అని ఆమె పోలీస్ కంప్లైంట్లో పేర్కోవడం జరిగింది. కానీ అయినా సరే మస్తాన్ సాయిని ఎలాగో అలాగో ఎదిరించి ఆ తర్వాత ఆ హార్డ్ డిస్క్ని తీసుకొని వచ్చి చెక్ చేస్తే భయంకరమైన నిజాలు ఆమె కూడా తెలుసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. యాక్చువల్లీ raj tarun అండ్ ఈ లావణ్య విడిపోవడానికి కారణం కూడా ఇదే. ఆమె కొంత ఆమె ఆమెకు సంబంధించి కొన్ని వీడియోస్ కూడా ఇట్లనే ఉన్నాయి అనేసి ఆమె ఫిర్యాదులో పేర్కోవడం జరిగింది. స్పై కెమెరాస్ పెట్టి ఆమె నగ్నంగా ఉన్నటువంటి వీడియోస్ కూడా మస్తాన్ సాయి కలెక్ట్ చేశాడు, అందుకే వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు అనే విషయాన్ని ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్లో చూసిన తర్వాతనే నాకు కూడా అర్థమైంది. అందుకే Raj Tarun ఇవన్నీ మస్తాన్ సాయి చూపించాడు కాబట్టే. అండ్ ఈ ఇవే కాదు, ఇంకా కొన్ని ప్రైవేట్గా తీసుకున్నటువంటి వీడియోస్, ఒక నలభై నుంచి యాభై ప్రైవేట్గా తీసుకున్నటువంటి వీడియోస్ లావణ్యవి పూర్తిగా ఈ మస్తాన్ సాయి Raj Tarun కి చూపించడం వల్లే మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది అంటూ కూడా ఆమె కంప్లైంట్ లో పేర్కోవడం జరిగింది. సో వీళ్ళు పోలీసులు రంగంలోకి దిగిన తర్వాత నిజంగానే లావణ్య ఆరోపిస్తున్నట్టుగానే రెండు వందల మంది అమ్మాయిలకు సంబంధించిన న్యూడ్ వీడియోస్ ఇందులో ఈ హార్డ్ డిస్క్ లో ఉన్నాయి. సో ఇవన్నిటిని కూడా కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాడు మస్తాన్ సాయి అని ఏవైతే ఆరోపణ చేసిందో అవన్నీ కూడా నిజమని తేల్చారు. ప్రస్తుతం అయితే మస్తాన్ సాయిని అయితే అరెస్ట్ చేశారు. కానీ ఇందులో చాలా భయంకరమైన విషయాలు బయటకు వస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఈ రెండు వందల మంది అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మస్తాన్ సాయితోని ఒకప్పుడు క్లోజ్ గా ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపడిపోతున్న పరిస్థితి. ఎప్పుడైతే మస్తాన్ సాయితో కొంతమంది క్లోజ్ గా ఉన్నటువంటి టైంలో అవన్నీ కూడా వీడియోస్ తీసుకొని ఆయన దగ్గర పెట్టుకొని ఆ తర్వాత వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ then వాళ్లకు డ్రగ్స్ ఇచ్చి చాలా మట్టుకైతే లైంగిక దాడి కూడా చేశాడు మస్తాన్ సాయి. సో ఈ మస్తాన్ సాయికి సంబంధించిన పూర్తి ఆధారాలైతే పోలీసులకు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ ఇందులో చాలా మంది కొంతమంది హీరోస్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఈ మస్తాన్ సాయికి సంబంధించిన దాంట్లో Raj Tarun అండ్ ఆ తర్వాత కొంతమంది ఆ హీరో నిఖిల్ కావచ్చు, వరలక్ష్మి టిఫిన్స్ ప్రభాకర్ రెడ్డికి చెందినటువంటి ప్రైవేట్ వీడియోలు కూడా ఈ మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయి. సో హార్డ్ డిస్క్ లో ఇవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళను కూడా అడ్డు పెట్టుకొని పూర్తిగా ఈ వరలక్ష్మి సెంటర్లో కూడా గతంలో డ్రగ్స్ బయటపడినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇవన్నీ కూడా డ్రగ్స్ కి సంబంధించిన లింక్స్ అన్ని కూడా మస్తాన్ సాయికి సంబంధించి ఈ ఈ వీడియోలు కావచ్చు, ఆ తర్వాత లింక్స్ అన్ని కూడా బయటపడ్డట్టు స్పష్టంగా అర్థమవుతోంది. సో మస్తాన్ సాయి ఇంటికి వెళ్ళి హార్డ్ డిస్క్ ను తీసుకొని వచ్చిన తర్వాత మస్తాన్ సాయి ఒప్పుకోలేదు. సో అందులో పెనుగులాట కూడా కొంతవరకు జరిగిన తర్వాత ఎలాగో అలాగో ఆ మస్తాన్ సాయి నుంచి హార్డ్ డిస్క్ తీసుకొని వచ్చి చూస్తే ఇవన్నీ రెండు వందలకు పైగా అమ్మాయిల నగ్న వీడియోలు బయటపడ్డాయి. ఆ ఒక రకంగా ఈ కేసులో ఒక మలుపు అని కూడా అనుకోవచ్చు. అండ్ మస్తాన్ సాయి ఎవరైతే ఉన్నారో ఆ కొన్ని వీడియోస్ కూడా అసలు పూర్తిగా అమ్మాయిలు కూడా వాళ్ళు ఒప్పుకోకుండానే కొంతమందిని బెదిరించి ఆ తర్వాత కొంతమందికి డ్రగ్స్ ఇచ్చి పూర్తిగా లైంగికంగా వాళ్ళని వేధించినట్టుగా ఆర్ లైంగికంగా పూర్తిగా వాళ్ళ మీద అత్యాచారం చేసినట్టుగా పోలీసులు అయితే గుర్తించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇవన్నీ కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు. సో రిమాండ్కి తరలించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ రిమాండ్కి తీసుకున్న తర్వాత మస్తాన్ సాయిని విచారణ చేస్తే మరి ఇంకెవరి పేర్లు బయటకు రాబోతున్నాయి, ఇంకెంతమంది స్టార్లు ఉండబోతున్నారు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. కానీ లావణ్య కావచ్చు, ఆ తర్వాత raj tarun, ఈ కేసు రోజుకో మలుపు తిరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఎలిగేషన్స్ కూడా ఇద్దరు చేసుకున్న పరిస్థితి. అంటే ఇద్దరు ఇరువురు కూడా ఎపిసోడ్ల వైజ్గా నా దగ్గర నీ ఆధారాలు ఉన్నాయని, నువ్వు డ్రగ్స్ తీసుకున్నావని, ఇట్లాంటి ఎలిగేషన్స్ చాలా వరకు ఇద్దరు చేసుకున్న పరిస్థితి. కానీ ఇవన్నిటికీ రీజన్ మస్తాన్ సాయి అని తెలుసుకుంది లావణ్య. అందుకే పోలీసులకు కూడా కంప్లైంట్ చేసింది. సో మా ఇద్దరి మధ్య మనస్పర్ధలకు కావచ్చు, విడిపోవడానికి గొడవలకు కారణం మస్తాన్ సాయి, ఇవే ఆ ప్రూఫ్స్, ఈ వీడియోలు అవే అంటూ పోలీసులకు కూడా సబ్మిట్ చేసిన పరిస్థితి. సో రెండు వందలకు పైగా అమ్మాయిల వీడియోలు, అది కూడా నగ్నంగా ఉన్నటువంటి వీడియోలు దొరికాయి. కాబట్టి ఇప్పుడు మస్తాన్ సాయి ఆ ఏం చెప్పబోతున్నాడు అండ్ అందులో మరి ఎవరెవరు అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు ఉన్నాయి అనేది ఇప్పుడు ఈ రెండు వందలకు సంబంధించిన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భయపడిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి కేసులో ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. ఇంకో కోణం ఏంటంటే డ్రగ్స్ కి సంబంధించిన లింకులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ డ్రగ్స్ డొంక కూడా కొంతవరకు కదిలే అవకాశం ఉంటుంది. ఇందులో అందరూ కూడా హీరోస్ అండ్ హీరోయిన్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు. కాబట్టి ఈ ఇతను కూడా మరి డ్రగ్స్ ఇంకెవరికి ఇచ్చారు, ఎవరెవరికి సప్లై చేశారు అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టారు. సో చూడాలి ఈ కేసులో ఏం జరుగుతుంది ఏంటి అనేది.
మేడం, ఇంట్లో ఏం జరిగింది ఆ రోజు? ఏం జరిగింది మేడం?
హార్డ్ డిస్క్ కోసం నన్ను చంపడానికి ప్రయత్నించి ఉన్నదైతే సబ్మిట్
ఉమ్. ఏ
అరే ఇక్కడ
చేశానండి.
కిందికి పెట్టు.
దేవా,
ఆ, మేడం చెప్పండి, మేము మేమేమన్నా చెప్పండి మీరు.
అమ్మాయి అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిల వీడియోలు తీస్తుంటాడు అతను, స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు, హిడెన్ కెమెరాస్ పెట్టి తీస్తుంటాడు.
ఉమ్. నువ్వు జరుగు వెనక్కి రా.
దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను.
ఉమ్. మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం.
Thanks అండి.
మేడం, మేడం ఇది ప్రస్తుతం తను చెప్తున్నారు.
కొంచెం
కంప్లైంట్ చేశామండి, కంప్లైంట్ చేశాను, కంప్లైంట్ చేశానండి.
ఏమైంది?
అది ఏమని చేశారు?
నా పెయిన్ అంతా నేను కాపీలో సబ్మిట్ చేశానండి. ప్లీజ్
లావణ్య మేడం, మీకోసం ఆగినాం మేము, ప్లీజ్.
మీకోసమే మేము ఉన్నాము.
పంపిస్తున్నారు. చెప్పండి, అదే చెప్పండి బ్రా, ఒక నిమిషం ఆగండి మీరు.
ఒక నిమిషం. ఇది ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే బర్స్ట్ అయిందో రెండేళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదోవ పట్టించడానికి నా పైన ఏడు కేసులు ఇవ్వాల్సి అవ్వాల్సి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఖచ్చితంగా మాట్లాడతానండి, నాకు థ్రెటన్ కాల్స్ వస్తున్నాయి.
ఉమ్.
వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి, నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను అన్ని.
ఓకే. ఉమ్.
Thanks అండి.
రైట్, ఇది ప్రస్తుతం తను చెప్తూ ఉన్నారు లావణ్య.